ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల మధ్యలో హోరాహోరీ పోటీ నడుస్తున్నది. ఈ యొక్క పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు జరుగుతున్న ఎన్నికల ఓటింగ్ సరళిలో చూస్తే ముగ్గురు అభ్యర్థులలో అందరూ కూడా అభ్యర్థులను బేరీ చేసుకోవడం జరుగుతున్నది. మిగతా అభ్యర్థులు మా పార్టీ అభ్యర్థి అయిన ప్రేమేందర్ రెడ్డి గారు మొదటి నుంచి విద్యార్థి దశ నుంచి కూడా ఒక జెండా కోసం, ఒక సిద్ధాంతం కోసం, ఒక లక్ష్యం కోసం పనిచేస్తూ ఆర్నిశలు ప్రజాసేవలో నిత్యం నిమగ్నమై ఉండి ఉద్యమాలు చేస్తున్నటువంటి నాయకుడు ప్రేమేందర్ రెడ్డి గారు. మిగతా అభ్యర్థులు రాజకీయ స్వార్థం కోసం, పదవుల కోసం, డబ్బుల కోసం పూటకొక్క పార్టీ మారేటువంటి నాయకులు మిగతా పార్టీ అభ్యర్థులు. ఒకసారి అందరూ కూడా పట్టభద్రులు అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పోటీ చేస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థి అయిన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మీ యొక్క అమూల్యమైన ఓట్లని మొదటి ప్రాధాన్యత ఓటేసి అత్యధిక మెజార్టీతోని ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలి. గెలిపించినచో నిరుద్యోగ యువకుల యువకుల సమస్యలు కానీ, ఉద్యోగస్తుల సమస్యలు కానీ, పట్టభద్రుల ప్రతి ఒక్కరి సమస్య పైన నిత్యం పోరాటం చేసేందుకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సిద్ధంగా ఉన్నాడు. అదేవిధంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా ఈ యొక్క నిరుద్యోగ యువకుల పట్ల, పట్టభద్రుల పట్ల వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం నిత్యం కూడా వెన్నంటుండి పరిష్కారం దిశగా పోరాటం చేసి ఉపాధి కల్పన అవకాశాలు కల్పించే విధంగా బీజేపీ అభ్యర్థి ప్రయత్నం చేస్తాడని ఈ సందర్భంగా తెలుపుతున్నాము. అదేవిధంగా మిగతా అభ్యర్థులు ఎట్లున్నారో ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. టీఆర్ఎస్ అభ్యర్థి ఈ యొక్క రాజకీయాలకు వచ్చింది కూడా కొత్తగానే. అతను గతంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, రాజకీయ పదవుల కోసం అధికార కాంక్షతోటి బీజేపీ పార్టీని వదిలేసి ఇతర పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని చూస్తే ఆయన ఎన్ని పార్టీలు మారిండో, ఆయనకు వచ్చిన, ఆయన పెట్టిన, ఆయన చేసిన వ్యవహార శైలిని ఒక్కసారి ప్రజలందరూ, పట్టభద్రులు అందరూ, రాజకీయ నాయకులు కూడా ఆలోచన చేస్తున్నారు. ఆ వ్యక్తి వ్యవహార శైలి ఎటువంటిది, ఆయన భాష ఎట్లుంది, ఆయన యొక్క విధానం ఎట్లున్నదో ఒక్కసారి అందరూ కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి వారు ఎన్ని పార్టీలు మారారు, ఆఖరికి భారతీయ జనతా పార్టీ ఆఫీసు మెట్లు కూడా మొక్కడం జరిగింది. ఆయనకు ఇబ్బందులు వచ్చి జైల్లో ఉంటే బీజేపీ పార్టీ నాయకుల దగ్గరికి వచ్చి మొక్కడం జరిగింది. వారిని జైలు నుంచి కూడా ఒక మానవతా దృక్పథంతో కూడా సహాయం చేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ. అటువంటి వ్యక్తి ఆ నోటికి అద్దు అదుపు అంటూ లేకుండా ఏ భాష మాట్లాడతాడో ప్రతి ఒక్కరు కూడా గ్రహిస్తున్నారు. కాబట్టి ఈ ఎన్నికలలో పట్టభద్రులంతా మేధావులు, విజ్ఞులు కాబట్టి బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారికి మొట్టమొదటి ఓటు ప్రాధాన్యత వేసి అత్యధికతో మెజార్టీతో గెలిపిస్తున్నారని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు సంస్థాన్ నారాయణపురం మండలం కేంద్రంలోని రెండు బూతులలో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ జరుగుతూ ఉన్నది. చాలా ప్రశాంత వాతావరణంలో జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఓటింగ్లో పాల్గొనే వాళ్ళందరూ కూడా పట్టభద్రులు, నిరుద్యోగులు, ఉద్యోగస్తులు అందరూ కూడా విఘ్నులే. కాబట్టి టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అభ్యర్థులు అభ్యర్థుల ముఖం చెల్లక వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చి మభ్యపెట్టి ఇవాళ ఓటర్లను ఏదో మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఓటింగ్లో పాల్గొనే వాళ్ళందరూ కూడా విజ్ఞులు, పూర్తిగా చ విద్యావంతులు. కాబట్టి మొన్ననే పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. నరేంద్ర మోడీ గారి మళ్ళా మరోసారి మూడోసారి ప్రధానమంత్రిగా చేయడం కోసము భారతదేశం అంతా నరేంద్ర మోదీ గారికి పట్టం కట్టి ఓటర్లు తీర్పునిచ్చినారు. రేపు నాలుగో తారీఖు నాడు మేము విజయ దుందుబి మోగించబోతా ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు కూడా పట్టభద్రుల ఎన్నికల్లో కూడా మా అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారు మచ్చలేని నాయకుడు, నీతి నిజాయితీతోటి మొదటి నుంచి విద్యార్థి దశ నుంచి కూడా ఒకే పార్టీ, ఒకే జెండా, ఒకే నినాదం, ఒకే సిద్ధాంతం అని చెప్పి ఇవాళ పార్టీని నమ్ముకొని ముందుకొస్తున్న వ్యక్తి. కాబట్టి ముగ్గురు అభ్యర్థులలో ప్రధాన పార్టీలైన ముగ్గురు అభ్యర్థులని బేరీజ్ చేసుకుంటే ఒకడు బ్లాక్ మెయిలర్ అయితే ఒకడేమో పూటకో పార్టీ మార్చే రంగుల ఊసరవెల్లి. కాబట్టి ఈ పట్టభద్రులందరూ కూడా మాకే పట్టం కడతారని ఆశిస్తూ పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఈ యొక్క ఎమ్మెల్సీని కూడా మేము కైవసం చేసుకోబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.